నువ్వేం బాధపడుకో అబ్బాయి తప్పకుండా వచ్చేస్తాడు హలో మై డియర్ హౌస్ మెంబర్స్ ఓ నా ప్రియమైన కుటుంబ సభ్యులారా సభ్యులారాయో మీరంతా ఎలా ఉన్నారు ఏమిటి అలా చూస్తున్నారు కాబోయే పెళ్లి కొడుకు పెళ్లి కూదురు ఎలా ఉన్నారా అని చూస్తున్నారా సారీ నోరు తిరగట్లేదు డాష్ డాష్ మందు వధువు చిరంజీవి సౌభాగ్యవతి లిల్లుని వరుడు రామకృష్ణకిచ్చి చేయడానికి తామే నిర్ణయించుకున్నారు కాబట్టి శుభ నాకు మీరందరూ లక్ష్మి కళ్యాణ మండప నాకు ఇచ్చేసి ఆశీర్వించేతల్లా తాగేసి పిల్లలో పెళ్లి చేసుకుని సీతకు అన్యాయం చేసి కుటుంబాన్ని అప్రతిష్టపాలు చేస్తారో భ్రష్డా బహాగ్రగంలో బ్రేక్ డాన్స్ కలిపి సంకరణం చేస్తానంటే నేను చస్త ఒప్పుకుంట్రా

ఈ పాటికి మా వాళ్ళల్లో పూర్తి మార్పు వచ్చి నా కోసం వెతుకుతూనే ఉంటారు బాబుగారు బాబుగారు బాబు గారు ఏమిటి సింహాచలం ఏం జరిగింది మనం సరదాగా మీ వాళ్ళని ఏడిపించడానికి వేసిన శుభలేఖలు వాళ్ళు నిజమని నమ్మి లక్ష్మీ కళ్యాణ మండపానికి చిన్న సైన్యం లాగా వెళ్ళిపోయారు అక్కడ కలెక్టర్ గారు అమ్మాయితో పోలీస్ ఐజీ గారు అమ్మాయి జరుగుతుంది ఏం గొడవలు జరిగిపోతుందో ఏమో ఇదేనండి మీ వాడు పెళ్లి చేసుకోబోతున్న కళ్యాణ మండపం శుభరేఖల అయిపోయారే ఉంది ఏమిటయ్యా చాలా పెద్ద బందోబస్తు పెట్టాడు ఆ వెధవా నేను వచ్చి వాడి చెవి మెలిపెట్టి సప్తస్వరాల్లో ఏడిపించి ఎక్కడి ఇచ్చుకుపోతాను పోలీసు బృందం ఏర్పాటు చేశాడు ఏంటి దొంగ రాజకీయాలు రాసిన ముహూర్తం దగ్గర పడుతుంది ఎలాగైనా పెళ్లి ఆపాలి పాదండి అన్న ఆలస్యం చేస్తే అమ్మాయి అన్యాయం జరిగిపోతుంది పదండి అవునన్నా దూసుకెళ్ళి అన్నయ్య రెక్క చొక్కా పుచ్చుకుని ఇచ్చిన వచ్చి ఏమిటండి ఆలస్యం చేస్తున్నారు కావాలంటే మగాల మధ్యకు నేను వెళ్తాను మగాళ్ళ మధ్యకెళ్ళే అవకాశం ఎప్పుడు వస్తుంది కాసుకొచ్చాండి పదండి నాన్న చారిపోయిన జీవితం మీద ఎవరిది కాదు కనుక మీరందరూ ఆలోచిస్తున్నారు కానీ ఆలస్యం చేస్తే జీవితాంతా ఏడుగుతుంది నేను అందుకే నేనే ముందు వెళ్తాను ఈ పెళ్లి జరగనివ్వండి అవసరం వస్తే మీ అందరికి కాల్చి పారేస్తాను అంతే అంతే అని ఆ ఇన్స్పెక్టర్ చూడండి ఎంత జిమ్ముగా ఉన్నాడు గిమ్ము గిమ్ము అలా ఉంటే నిన్ను కాల్చేస్తాను చీ పెళ్లి ఆగిపోయే వరకు కకా అవి కట్ చేసేయాలి పదా

నాతో పాటు అందరూ కూడా ఈ పెళ్లి నా పెళ్ళి మీద షూట్ చేసి బ్యాలెస్ అదేం జరుగుతుంది చూస్తూ ఉంటుంటారు మీరు షూట్ చేసి బ్యాలెస్ ఆఫ్ దిస్ నాన్ సెన్స్ పెళ్ళి మీరైనా ఒక ఆడపిల్ల అన్యాయం జరుగుతుంది చూసుకోరు మీరు అక్కడ నలుగురు ఆడవాళ్ళు పెళ్లి జరగడానికి వీల్లేదని గొడవ పెడుతున్నారు సార్ అప్సడ్ వాళ్ళందరినీ వచ్చి స్టేషన్ తీసుకెళ్ళండి అంటే పెండ్ పెళ్ళైపోతుందన్నమాట మీరే ఉద్దేశంతో పెళ్లి జరిగే చోట దాడి చేశారో నిజం చెప్పందే ఊరుకునేది లేదు కలెక్టర్ గారు అమ్మాయితో జరుగుతున్న నా కొడుకు మ్యారేజ్ ని ధ్వంసం చేయడానికి ప్రయత్నించిన మీరెవరు పోలీస్ డిపార్ట్మెంట్ మీద పగబట్టిన మనుషులా లేకపోతే చెంబల వేలి ముఠానా అదేమి కాదు సార్ నేను గొప్ప సంగీత విధ్వంసండి సార్ ఇవాళ నుంచి వాయు కళాకారుని కావాలని స్టాప్ దట్ నాన్ సెన్స్ అలాగే సార్ అమాయకులుగా నటిస్తే వదిలి పెడతాను అనుకుంటున్నారా అవసరం అయితే అండమాన్ పంపించేయగలను అండమాన్ ఎందుకండి అన్నవరం పంపించేయండి మా నేటివ్ ప్లేస్ అదే షడా ఐ విల్ కిక్ యు రాస్కల్ మీరెవరు వీళ్ళంతా మా వాళ్ళే సార్ ఐ సీ ఈ గ్యాంగ్ కు రింగ్ లీడర్ నువ్వేనన్నమాట రింగ్ లీడర్ కాదు సార్ మా అబ్బాయి కృష్ణ ఇన్స్పెక్టర్ వీళ్ళిద్దరు కూడా కాదు సార్ నేను చెప్పేది వినండి అసలు ఏం జరిగిందంటే ఏం చెప్పక్కర్లేదు నా కొళ్ళు మండిందంటే షూట్ చేసి పారేయలనుటియా నువ్వా రా ఇన్నాళ్ళ ఎక్కడ వచ్చేవరా కానీ గానీ నువ్వు నాకు వచ్చిందో సాయం చేయాలరా సాయమా అడుగు ఏమిటిది మరేం లేదు వీళ్ళంతా మా వాళ్ళేరా వాట్ పెళ్లి పందిట్లోకి కళ్ళు తాగిన కూతుర్లా ప్రవేశించిన ఈ ముఠ వాళ్ళ ఐఎమ్ డిస్కరేజ్ అసలు ఏం జరిగిందంటే నువ్వు చెప్పే పథకం బానే ఉంది మావయ్య కానీ ఆ పోలీస్ ఆఫీసర్ పెళ్లి పందిల్లో మన వాళ్ళు చిందులు వేస్తే ఆ పోలీసు వాళ్ళు ఊరుకుంటారా ఊరుకోరండి మక్కలు ఎరగదని బొక్కలకు దోసేస్తారు ఆ అక్కలేదయ్యా ఈ ఊరు వచ్చిన స్నేహితుడు నేను ఇక్కడ వాడికి అందుకే వాళ్ళ అబ్బాయి పెళ్లి కూడా అరెస్టులు జరిగి మన వాళ్ళందరికీ బుద్ధి వచ్చిన తర్వాత మొత్తానికి కట్టుకున్నదానికి కన్న కూతురికి బుద్ధి చెప్పడానికి మీ అల్లరి అల్లుడు నువ్వు కలిసి అండ ఇది ఏమయ్యా ఇంతకీ మా శుభలేఖలు నీకలా వచ్చాయి మీ కార్డులు కాదు సార్ మా మావయ్య ధైర్యం చెప్పడంతో ఓ అర కార్డులు నేనే ప్రింట్ చేయించి మా ఇంట్లో వాళ్ళ మొహాన్ని కొట్టాను ఇన్స్పెక్టర్ వీళ్ళందరు బేడీలు తీసేయి ఒరే కోటిగా ఇప్పుడు గనకం రాకపోయి ఉంటే వీళ్ళందర్నీ జైల్లో వేయించవండ్రా భర్త నర్తం చేసుకోలేని భార్య కాపురాన్ని ఎలా నరకం చేసుకుంటుందో నాకు అర్థం నన్ను మన్నించండి సీత చూడమ్మా భార్యాభర్తలు ఇద్దరు లా అండ్ ఆర్డర్ లాగా కలిసిమెలిసి ఉన్నప్పుడే కాపురం డిసిప్లిన్ గా ఉంటుంది నా అభిప్రాయం కూడా అదేనండి ఇంతకాలం మీ డిపార్ట్మెంట్ ద్వారా మానభంగాలు మధ్యలో జరుగుతాయని విన్నాను కానీ ఇప్పుడు మీ డిపార్ట్మెంట్ ద్వారా కాపురాలు కూడా చక్కబడతాయని అర్థమైందిరా మా డిపార్ట్మెంట్ మీద జోకులు వేసావంటే ఇప్పుడు తీసిన బేడీలన్నీ నీకు వేయిస్తా అంతకన్నా ఒక జత బేడీలు మా ఇద్దరికి వేస్తే పర్మనెంట్ గా విడిపోకుండా ఉంటామండి మీకు బేడీలు కాదురా ఇంట్లో పెట్టి తాళం వేస్తాం নাই ক'ব নেকি